వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ గవర్నర్గా కొత్తగా నియమితులైన వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకార మహోత్సవం మిగిలిన కేటగిరీల వారీగా ప్రమాణ స్వీకారం చేయించిన కొత్త వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, ఈసీ నెంబర్ గార్లపాటి శ్రీనివాసులు, కూరాకుల నాగభూషణం, కార్పొరేటర్స్ మరియు E C members, Vasavi club international committee సభ్యులు పాల్గొని ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయటమే కాకుండా అందరికీ అన్నదాన ప్రసాదాల వితరణ కూడా జరగటం కన్యకా పరమేశ్వరి దేవాలయం నందు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈరోజు క్యాబినెట్ ఇన్వెస్టేషన్ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకోవటం, ఈ సంవత్సర కాలంలో మీ అందరూ కూడా నన్ను గవర్నర్గా ఎన్నుకోవటం మీ అందరికీ ప్రప్రథమంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సంవత్సరం మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారు ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా వారి సేవలు అందిస్తూ వారు ఈ సంవత్సర కాలంలో వారి slogan humanity and service project community తీసుకొని ఈ ఇంటర్నేషనల్ లెవెల్లో ఈరోజు ముప్పై మూడు జిల్లాల్లో వాసవి క్లబ్ అభివృద్ధి చెంది ఉంది. దీనికి సేవలు అందించడానికి వారు ఇతోధికంగా ఎంతో ముందుకు వచ్చి వారు ఎంతో కష్టపడి ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ తెలంగాణ ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
డిస్ట్రిక్ట్ జాయింట్ ట్రెజరర్ రెడీగా ఉండాలి. వాసవ్యాన్ని చేసే ఆకుల గణపతిరాజు గారు, వాసవ్యాన్ని.
మిత్రులు, సోదరులు, నాకు చిరకాలంగా ఆప్తులుగా ఉన్న కొత్త వెంకటేశ్వరరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్న శ్రీనివాసు గారికి, వేదిక మీద ఉన్న సెక్రటరీగా నియమితులైన శ్రీనివాస్ గారికి, అలాగే టౌన్ ప్రెసిడెంట్గా నియమితులైన మిత్రులు కార్పొరేటర్ వసంత రామ్మోహన్ గారికి, అలాగే వివిధ క్లబ్స్కి చైర్మన్లుగా లేదా సభ్యులుగా నియమితులైన సభ్యులకి, కొత్త గారితో పాటుగా బాధ్యతలు తీసుకున్న మరి జిల్లాకు సంబంధించిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కమిటీ సభ్యులకి, వేదిక మీద ఉన్న మిత్రులు, పెద్దలు, మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కృష్ణారావు గారికి, వీరెడ్డి రాజనాయుడు గారికి, అవుట్ గోయింగ్ గవర్నర్ మిత్రులు మా శ్రీను గారికి, అలాగే జిల్లా మాజీ చైర్మన్ విజయ్ కుమార్ గారు, కార్పొరేటర్స్ నారాయణ కోటేశ్వరరావు గారు, జ్యోతిరెడ్డి గారు, ఉపేంద్ర గారు, మిత్రులందరికీ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున నా నమస్సుమాంజలు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సర్వీస్ ఓరియంటెడ్ క్లబ్స్లో చాలా మంచి మరి చరిత్ర.
కలిగిన మంచి క్లబ్ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా జరిగిన లేదా జరుగుతున్న అనేక సేవా కార్యక్రమాలని ఖమ్మం జిల్లాలో గత సంవత్సరం ముందుకు తీసుకెళ్లిన కుకునల్లి శ్రీనివాస్ గారికి, అలాగే ఇప్పుడు కొత్తగా బాధ్యతలు తీసుకున్న కొత్త వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో తప్పకుండా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఖమ్మం మరిన్ని సేవా కార్యక్రమాల ద్వారా ముందుకు పోతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాను. అట్లనే కొత్త వెంకటేశ్వరరావు గారు మరి నా చిరకాల మిత్రులు, నా రాజకీయ అరంగేట్రం మరి వారి ఇళ్ళ నుంచే మరి మొదలైందనే విషయం నేను సగర్వంగా అనేకసార్లు చెప్పిన. నేను రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి శాసనసభ్యుడిగా పోటీ చేసినప్పుడు ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా కొత్త వెంకటేశ్వర గారి ఇంటి నుంచి నా ప్రచార కార్యక్రమం స్టార్ట్ అయింది. ఆ రకంగా నా ప్రజాప్రతినిధిగా నా ప్రయాణం నాతో పాటు కొత్త వెంకటేశ్వరరావు గారు నేను ఎక్కడుంటే నాతో పాటు ఉండే విధంగా వారు కూడా నాతో పాటు ప్రయాణం సాగించడం జరుగుతాం. వారు సీనియర్ లీడర్, పొలిటికల్గా కానివ్వండి, లేదా సర్వీస్ ఓరియంటెడ్గా కానివ్వండి, లేదా న్యాయవాద వృత్తిలో కానివ్వండి, వారు చేపట్టిన పదవులు నాకు తెలిసి నా నాకు తెలిసి మరి ఖమ్మం చరిత్రలో ఎవరు చేపట్టి ఉండరు. అది లీగల్ సెల్గా కానివ్వండి, లేదా బార్ అసోసియేషన్ కానివ్వండి, బార్ కౌన్సిల్ కానివ్వండి, ఖమ్మం కోర్టు చరిత్రలో కానివ్వండి, లేదా కాంగ్రెస్ పార్టీ చరిత్రలో.